Hello hi friends, welcome to Usha Telugu vlogs. ఎలా ఉన్నారంతా? నేను చాలా చాలా బాగున్నాను. అండ్ మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో మీరు ఎవరైనా మన ఛానల్ ఇప్పుడు కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అండ్ లైక్ అండ్ షేర్ అస్సలు మర్చిపోవద్దు. సో వ్లాగ్లోకి వెళ్ళిపోతే ఇక్కడ చిన్నోడు పడుకున్నాడు కదా, సో ఎందుకంటే నేను ఇప్పుడు వాడిని కిందనే అలవాటు చేస్తున్నాను, పైన ఎందుకంటే ఇప్పుడే అటు ఇటు దొర్లుతూ ఉన్నాడు కాబట్టి వాడు పడిపోయే అవకాశం ఉంది. సో అందుకనేసి నేను దాదాపు కిందనే అలవాటు చేస్తున్నాను. ఇంకా కొంతమంది ఉయ్యాల అనేది ఎక్కువగా బాగా ఇష్టపడుతూ ఉంటారు పెద్ద అయినా కూడా, అందుకని అలవాటు పోవాలన్నా కానీ ఎక్కువ శాతం ఇలా కింద బెడ్ మీద అలాగా అలవాటు చేస్తూ ఉంటే ఆ ఉయ్యాల అలవాటు అనేది తగ్గిపోతుంది. మీరు ఎక్కువగా ఉయ్యాల ఉంచితే ఇంకా ఉయ్యాలకి బాగా అడిక్ట్ అయిపోతారు. ఇంకా ఈరోజు మన వ్లాగ్లో ఉండబోతుంది బన్నుకు నేను ఏం ఫుడ్ అనేది అలవాటు చేస్తున్నాను అని. అండ్ అలాగే carrot milkshake చాలా బాగుంటుంది తెలుసా. అండ్ సమ్మర్లో తప్పకుండా తాగాల్సిందే. అండ్ కూల్ డ్రింక్స్ ఇవన్నీ తాగే బదులు కూడా ఇవి బెస్ట్ డ్రింక్స్ అబ్బా, ఎవర్ గ్రీన్ అన్నమాట. ఎప్పుడు కూడా the best natural foods కదా. సో అలాగా క్యారెట్ కానీ ఈ ప్లేస్లో బీట్రూట్ అయినా ఏది ఉంటే అది, దాంతో మాత్రం చక్కగా మిల్క్ షేక్స్, జ్యూసెస్ ఏదన్నా అని చెప్పొచ్చు. అదైతే ప్రిపేర్ చేస్తున్నాను. అండ్ చూడండి,
ఇంకా ఈలోపు ఇవేంటంటే లేని సరుకులు కొంచెం మనకి అయిపోతున్న సరుకులు ఉంటాయి కదా చిన్నవి, అవి తీసుకొచ్చాడు అన్నమాట. ఇది వచ్చేసి బేకింగ్ సోడా అండ్ అలాగే లాలీపాప్స్. అసలు మాకైతే ఇక్కడ అసలు ఒక్కొక్క కొట్లకు అస్సలు అవైలబుల్ లేదు. సో ఏదో షాప్స్ అనేవి ఎయిట్ నుంచి తీస్తారంట, బట్ ఏదో అక్కడక్కడ తీసి ఉంటేను అక్కడ తీసుకొచ్చాడు. అండ్ ఈ బిర్యానీ మసాలా వచ్చేసి నేను ఎప్పుడు ఎవరెస్టే యూజ్ చేస్తాను. అండ్ ఎంటీఆర్ అవి కూడా చేస్తాను, కానీ ఎక్కువ ఎందుకో ఇదే తీసుకొస్తాడు. బట్ నేను పెద్ద తెమ్మన్నాను, బట్ అది అవైలబుల్ లేదంటే చిన్నవి తీసుకొచ్చాడు. అలాగే జెమ్స్ ఇంకా వెనిలా ఎసెన్స్, వెనిలా ఎసెన్స్ కూడా తీసుకున్నాను. ఒకటేమో స్ట్రాబెర్రీ కానీ ఏదన్నా తీసుకురమ్మన్నాను, బట్ అవేమీ లేవంట, అందుకనేసి రెండు వెనిలానే తీసుకొచ్చాడు. ఎక్కువ కేక్స్ కానీ ఇలాంటివి చేసుకోవడానికి బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి నాకు ఇది చూడగానే అర్థం కాలేదు దీని పేరు ఏమై ఉంటుంది, నాకు మరాఠీ మొగ్గేనా నాకు
సడన్గా దీని పేరు ఏంటో నాకు గుర్తు రావట్లేదు. చూడగానే మీ మీలో ఎవరికైనా చూడగానే గుర్తొచ్చిందా చెప్పండి, సరేనా? అది మొత్తానికైతే ఇదిగో క్యారెట్ మొత్తం కూడా చిక్కు తీసి పెట్టేశాను. దీన్ని ఇప్పుడు చేయాలి milk shake. Carrot milk shake అనవచ్చు, carrot kheer అంటారు కొంతమంది, ఏదో ఒకటి. ఈరోజైతే మనం క్యారెట్ జ్యూస్ని ప్రిపేర్ చేసుకుందాం, సింపుల్గా ఈజీగా అయిపోద్ది.
సో ఫస్ట్ ఇలా తీసాను కదా, తొక్క మొత్తం తీసేసాను. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కలు కట్ చేద్దాం. చిన్న చిన్నవి కట్ చేసేసి బాయిల్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది ప్రాసెస్. పచ్చిగా అంటే కూడా బాయిల్ చేస్తేనే బాగుంటుంది. ఆల్రెడీ ఎప్పుడో నేను ఛానల్ చా స్టార్ట్ చేసిన కొత్తలో పెట్టా ఆ వీడియో, మళ్ళీ ఇప్పుడు పెడుతున్నా. ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత. నేను రెగ్యులర్గా ఇంట్లో చేస్తూనే ఉంటాను, బట్ అయితే వీడియో తీయలేదు. ఈరోజు మళ్ళీ చేస్తున్నాను కాబట్టి మీకు చూపిస్తా ఎలానో, చూడండి వీడియో.
సో ఇప్పుడు వీటిని మంచిగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవటం ఎందుకంటే మనము కొంచెం మెత్తగా ఉడకాలి కదా, సో అందుకనేసి కట్ చేస్తున్నా. ఈజీగా ఉంటుంది, తక్కువ టైంలో ఉడికిపోతుంది. అందుకనేసి ఒక ఐదు పది నిమిషాలు అయితే సరిపోతుంది, పెద్దగా టైం కూడా పట్టదు. సో కింద నేను ఫ్లోర్ అనేది శుభ్రంగా క్లీన్ చేశానండి. మళ్ళీ అన్హైజీనిక్ అని అనకండి, నేను శుభ్రంగా అది డెటాల్తో సహా రోజు ఉదయం సాయంత్రం క్లీన్ చేస్తాను. ఎక్కువగా నేను కుకింగ్ అది కట్టింగ్ అనేది నేను ఇక్కడ చేస్తూ ఉంటాను కాబట్టి ఆ బండ నేను ఎప్పుడు కూడా క్లీన్గానే ఉంచుకుంటాను. అండ్ ఆ తర్వాత వీటిని ఇలాగా కట్ చేసుకొని ఒక ప్లేట్లో వేసుకొని మంచిగా వాష్ చేయండి. అండ్ ఆల్రెడీ మనం తొక్క తీసాము, అది బాగా శుభ్రంగా కడిగాము. మళ్ళీ ఇప్పుడు పీసెస్గా కట్ చేసిన తర్వాత కూడా మళ్ళీ కడుగుతున్నాను. కడిగేసేసి వాటర్ తీసుకోవాలి ఇందులోకి, మరీ ఎక్కువ ఏం కాదు, జస్ట్ ఒక వన్ గ్లాస్ అయితే సరిపోతుంది. క్యారెట్ త్వరగానే మనకి బాయిల్ అవుతుంది కాబట్టి ఎక్కువ ఏం అవసరం లేదు. ఇంకా ఈ వాటర్ కాస్త మిగులుతుంది కూడా. సో ఇలా అన్నమాట. సో శుభ్రంగా కడిగి వాటర్ తీసుకున్నాను. ఇది వచ్చేసి ఇంకా గ్యాస్ మీద పెట్టేసుకుంటే ఒక ఐదు పది నిమిషాల్లో మనకి మంచిగా ఉడికిపోతాయి. ఇలా ఉడకబెట్టుకుంటాం కదా, సో వాటినే అండి బేబీస్కి యూజ్ చేసుకోవచ్చు. క్యారెట్ అనే కాదు, క్యారెట్ అయినా బీట్రూట్ అయినా యాపిల్ అయినా ఆలు ఇలాగా ఇవన్నీ కూడా బాగా ఉడకబెట్టేసి వాటిని ఇలాగా ఉడికిపోతుంది కదా, ఐదు పది నిమిషాల్లో మనకి మంచిగా ఈ విధంగా ఉడికిపోతుంది. మనము పట్టుకొని చూస్తే కూడా మెత్తగా అయిపోతూ ఉంటుంది అన్నమాట. సో ఎందుకంటే ఇంకా స్మాషింగ్ చేసుకున్నా పర్వాలేదు, బాగా మెత్తగా ఉడికించేసేసి బేబీస్కి పెట్టుకోవచ్చు. ఎలా అంటే సిక్స్త్ మంత్ స్టార్టింగ్లో ఉంటారు కదా బేబీస్, వాళ్ళకి పెట్టుకోవచ్చు. సో కొంతమంది ఏంటంటే తల్లిపాలలో మిక్స్ చేస్తారు. ఒకవేళ పోతపాలు అలా పడుతున్నట్టయితే కొంచెం అవి కూడా ఒక వన్ స్పూన్ దీంట్లో వేసి మరీ జారుడుగా పెడతారు. ఇంకా మీ ఇష్టం, మీరు ఎలాగా పెట్టాలనుకున్నా ఇంకా అది అంతా మీ ఇష్టం అన్నమాట. ప్రాసెస్ అయితే ఇంతే. ఇలాగా శుభ్రంగా బాగా మెత్తగా చేసేసుకొని వాడాలి. అండ్ ఇక్కడ నేను ఇది ప్రిపేర్ చేస్తుంటే ఇక్కడ అంజనా సౌమ్య అఫీషియల్ పేజ్ ఉంది కదా, అందులో ఈ సాంగ్ ఉంటుంది. తనకి తన కొడుకు కోసం రాసిందంట. సో ఆ సాంగ్ సొంతంగా చేసిన సాంగ్. ఆ సాంగ్ అంటే అసలు చాలా బాగా ఇష్టము షారోన్కి, అదే తీసుకొచ్చి చూపిస్తూ ఉంది ఆ పాట వచ్చిందనేసి. సో అది. అండ్ బన్ను లేచాడు కూడాను మళ్ళీ. ఇక్కడ నేను చూపించాను కదా, సేమ్ ఇంతే. దీన్ని స్మాష్ చేసేసుకొని పెట్టండి. అండ్ ఎలాంటి షుగర్ అవసరం లేదు, ఎలాంటి సాల్ట్ అవసరం లేదు. సిక్స్ మంత్స్లో పిల్లలకి వన్ ఇయర్ వచ్చే వరకు కూడా మనం ఎలాంటి షుగర్ కానీ సాల్ట్ కానీ యూజ్ చేయము. అట్లీస్ట్ తేనె కానీ ఏం వేసే పనే లేదండి.
నార్మల్గా మెత్తగా మిక్సీలో వేస్తే మెత్తగా పేస్ట్ అయిపోతుంది. అది మధ్యాహ్నం టైంలో త్రీ ఫోర్ అలాగా ఆ టైంలో కనుక సాయంత్రం ఆ వేళల్లో పెట్టేస్తే స్నానానికి ముందు మంచిదన్నమాట. ఏదైనా కానీ మీరు అలవాటు చేసే ముందు ఒక వన్ వీక్ ట్రై చేయండి. వన్ స్పూన్ మాత్రమే పెట్టండి, ఎక్కువ అవసరం లేదు. అలాగా అయితే ట్రై చేసుకోండి. సో ఇక్కడ వచ్చేసి నేను క్యారెట్ శుభ్రంగా ఉడికించాను కదా, వాటిని ఇందులో వేసేసాను. అలాగే కొద్దిగా షుగర్ వేసుకున్నాను, అలాగే ఐస్ క్యూబ్స్ వేసాను. షుగర్ వేయటం వల్ల మనకి టేస్టింగ్ కొంచెం బాగుంటుంది. మీకు షుగర్ వద్దు అనుకుంటే మీరు బెల్లం వేస్తారు కొంతమంది, లేదు అంటే తేనె కూడా వేస్తారు. అసలు బెల్లం వద్దు షుగర్ వద్దు అనుకుంటే తేనె వేసేసుకోవచ్చు. అండ్ ఐస్ క్యూబ్స్ వేస్తే మనకి టేస్ట్ బాగుంటుంది. అలాగే చల్లగా మిల్క్ షేక్ అలాగా చల్లగా ఉంటే బాగుంటుంది కదా, అందుకనేసి నేను ఐస్ క్యూబ్స్ కూడా వేసాను. ఇలాగ మెత్తగా పేస్ట్ లెక్క అవ్వాలన్నమాట. సో సేమ్ ఇంతేనండి, ఇంత పేస్ట్ లెక్క అయిన తర్వాత షుగర్ అవి వేయకుండా సో ఇలాగ పేస్ట్ చేసేసి పిల్లలకి పెట్టేసేయటమే. ఆ తర్వాత నేను మిల్క్ వేసాను కదా, సో ఈ మిల్క్ ఏంటంటే బాగా చిల్డ్ మిల్క్ అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టి అప్పుడే తీసాను నేను ఆ మిల్క్ని. బాగా అంటే బాగా చల్లగా ఉన్నాయి ఆ మిల్క్ వేసుకున్నాను. ఇన్ కేస్ మీరు మామూలు మిల్క్ కనుక వాడినట్లయితే ఇది ప్రిపేర్ చేసిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లగా సర్వ్ చేసుకోండి, బాగుంటుంది. ఇందులోకి నేను బాదం కట్ చేస్తున్నాను అండ్ జీడిపప్పు అవన్నీ ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. నా దగ్గర ప్రస్తుతానికైతే ఇవి ఉన్నాయి కాబట్టి నేను ఇవి వేసుకుంటున్నాను. అండ్ ఈరోజు మన కెమెరా మ్యాన్ వచ్చేసి బబ్లు అన్నమాట. సో తను పట్టుకున్నాడు, అందుకే అలా కదులుతూ ఉండింది. అయిపోయింది కదా. అండ్ ఇందులో టేస్ట్ కోసం ఎలాచి వాడుకోవచ్చండి, బట్ నేను ఎలాచి వేయలేదు. వెనిలా ఎసెన్స్ ఉంది కదా, ఇది వేద్దామని అది వేయలేదు. ఇలాచి ఉంటే ఇలాచి వేసుకోండి, టేస్ట్ స్మెల్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది స్వీట్ లాగా. సో ఇంతే ఫ్రెండ్స్, ఇలాగా చేసేసుకొని దీన్ని ఇంకొక రౌండ్ తిప్పారు అంటే మనకి ఆ ఎసెన్స్ మొత్తం కూడా జ్యూస్ మొత్తానికి పడుతుంది. సో మీరు ఎవరైనా మన ఛానల్ ఇప్పుడే కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి అండ్ లైక్ చేయండి వీడియోస్ని, అలాగే షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ అంటే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది కదా, దాన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఎవ్రీడే వీడియో పెడతాను, దాదాపుగా పెట్టడానికి ట్రై చేస్తాను, వీడియోస్ మీరు చూడొచ్చు. సో ఇలాగ గ్లాసెస్లోకి సర్వ్ చేసేసుకోవటమే. నేను చెప్పాను కదా చల్లటి పాలు వాడానని, అందుకనే నేను వెంటనే సర్వ్ చేస్తున్నా. లేదు నార్మల్గా వాడితే మాత్రం మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లగా సర్వ్ చేసుకోండి. అండ్ ఇష్టమైతే ఇందులో ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోవచ్చు, చల్లగా చాలా బాగుంటుంది. ఈ కూల్ డ్రింక్స్ ఇవన్నీ తాగే బదులు మంచిగా ఇలా చేసుకొని తాగండి. ఏ ఫ్రూట్ ఉంటే ఆ ఫ్రూట్, ఖర్బూజా, బీట్రూట్ ఇలాగా ఏది ఉంటే అది, బనానా వాటితో చేసేసుకుని తాగేసండి, మంచి హెల్తీ కదా. సో అది పిల్లలకి కూడా అలవాటు చేశారంటే వాళ్ళు ఆ కూల్ డ్రింక్స్ జోలికి వెళ్లకుండా చక్కగా ఇవే తాగుతారు. నేను ఇదైతే ప్రిపేర్ చేసి మిగిలింది ఒక డబ్బాలో కూడా స్టోర్ చేస్తాను, ఫ్రిడ్జ్లో పెడతాను. అట్లీస్ట్ ఒక వన్ టూ డేస్, మళ్ళీ ఎక్కువ అవసరం లేదు, ఓ టూ డేస్ అలాగా ఎప్పుడు కావాలంటే అప్పుడు తాగొచ్చు కదా అలాగా. సో ఇక్కడ వచ్చేసి ఇందాక బబ్లు పడుకుండిపోయాడు, వాడు అప్పుడే ఇంకా లేచాడనమాట. సో వాడు లేచాక వాడికి ఏదో ఒకటి తినటానికి ఇవ్వాలి కదా, సో అందుకనేసి డేట్స్ అను అలాగా చాక్లెట్ ఉంటే అది ఇస్తుంది. సో ఇక్కడ ఈ డేట్స్ అండి, డేట్స్తో కూడా మనం మిల్క్ షేక్స్ అవి ప్రిపేర్ చేసుకోవచ్చు, బాగుంటుంది. ఈసారి ఎప్పుడైనా చూపిస్తాను. అండ్ ఇక్కడ వచ్చేసి మధ్యాహ్నం అయింది, మూడు అలాగా రెండు మూడు అలా అయిందన్నమాట. సో అప్పుడు
నేను అదే క్యారెట్ ప్యూరీ చెప్పాను కదా ఇందాక, ఆ ప్యూరీ చేశాను. ఆ షుగర్ అది ఏం లేదు, జస్ట్ ఆ ఉడకబెట్టిన ముక్కల్ని ప్యూరీ చేసి ఒక వన్ స్పూన్ మాత్రమే. ఆ వన్ స్పూన్ తినటమే చాలా ఎక్కువ తెలుసా వాళ్ళు. ఇప్పటి వరకు పాలు తాగి ఇప్పుడు ఇలాంటివి తినాలంటే కొంచెం అడ్జస్ట్ అవ్వాలి కదా. జస్ట్ ఒక వన్ స్పూన్ చిన్నగా పెట్టండి. మామూలుగా అయితే పిల్లలకి పెట్టే స్పూన్స్, ఫీడింగ్ స్పూన్స్ అని అమెజాన్ వీటిలో దొరుకుతాయి. బట్ నా దగ్గర ఈ స్టీల్ స్పూనే ఉందని నేను దీంతో పెట్టేస్తున్నా. మామూలుగా కొంచెం తగలకుండా నోటికి బాగుండాలి అంటే ప్లాస్టిక్ స్పూన్స్ కానీ అలాగే యూజ్ చేయండి. అమెజాన్లో ఫీడింగ్ స్పూన్స్ అని కూడా దొరుకుతాయి, వాటినన్నా కానీ మీరు యూజ్ చేయండి. వాళ్ళు అటు ఇటు కదులుతూ ఉంటారు కదా, సో ఎక్కడన్నా నోటికి నొప్పి వస్తుంది అనేసి. సో ఇంతే ఫ్రెండ్స్, వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో నేను మిమ్మల్ని కలుసుకుంటాను. Thank you for watching friends and see you on next video. Bye bye, take care.